నమో బుద్ధాయ, జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. Bahujan Yudha Beri యూట్యూబ్ ఛానల్కు స్వాగతం పలుకుతున్నాను. ఈరోజు నేను చాలా ఇంపార్టెంట్ విషయాన్ని మీతో చర్చించాలని భావిస్తున్నాను. అది చాలా సమాజం మీద చాలా ప్రభావితం చేసేది. సమాజం తప్పనిసరిగా ఆ విషయాలను ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను భావిస్తున్నాను. ఆ యొక్క ముఖ్యాంశం ఏమిటంటే, ప్రభుత్వ పాఠశాలల మూసివేత వెనక ఎందుకు మౌనం? మొత్తం సమాజం ఒక పెద్ద దుర్మార్గం జరుగుతుంటే ఎందుకు మౌనం వహిస్తున్నారు? మొత్తం నాశనం అయిపోయిన తర్వాత కళ్ళు తెరుస్తారా? ఈ విషయాల మీద పౌర సమాజం ఎందుకు ఆంధ్రప్రదేశ్లో ఇంత మౌనాన్ని ఎందుకు పాటిస్తున్నాయి అన్న విషయాన్ని మీ ముందుకు తీసుకురావాలని చెప్పి నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వ పాఠశాలల మూసివేత వెనుక మౌనం ఎందుకంటే, ఇవన్నీ పీడిత కులాలైన S C, S T, B O B C, minority నివాస ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలను మూసివేయటం వెనుక కుల మతోన్మాద రాజకీయాలు ఉన్నాయి. ఈ పాఠశాలలో చదివే పిల్లలకి ఎటువంటి పరిస్థితులలో చదువు రాకూడదని, వారిని పాలేర్ల కింద చేయడానికి, వారిని తక్కువ స్థాయి విద్యార్థులుగా చేయడానికి ఈ యొక్క మనువాద ప్రభుత్వం కుట్ర పన్నిందన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ప్రాథమిక పాఠశాలన్నింటిలో విద్యార్థుల సంఖ్య లేదనే కారణంతో మోడల్ స్కూల్ పేరుతో పీడిత కులాల విద్యార్థులను పాలేరులుగా చేయడానికి, విద్యను దూరం చేయడానికి ఒక కుట్ర పథకంగా మనువాదులు వ్యవహారం చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలల మూసివేత, విద్యా వ్యవస్థలో మార్పులు ఎప్పుడూ సామాజిక న్యాయం, విద్యా హక్కుల పరంగా చర్చకు వస్తుంటాయి. మాజీ జ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో వన్ వన్ సెవెన్ను తీవ్రంగా వ్యతిరేకించిన టీచర్ సంఘాలు, అదేగా అదేవిధంగా అనేక పార్టీలు చంద్రబాబు నాయుడు దాన్ని ఒక వ్యూహంగా, ప్రధాన అంశంగా, ఎజెండాగా చేసుకొని ఉగ్ర రూపంలో వన్ వన్ సెవెన్ రద్దు చేయాలని చెప్పి టీచర్ సంఘాలతో విజయవాడలో భారీ ఎప్పుడు కని విని ఎరుగని రీతిలో ఒక పెద్ద ప్రభుత్వ దమనకాండ నిర్వహించినప్పటికీ సక్సెస్ఫుల్గా ఆ యొక్క ధర్నాన్ని నిర్వహించారు. అది జగన్మోహన్ రెడ్డిని ప్రభుత్వాన్ని నుండి దింపే విధంగా తయారైంది. అందరూ కూడా చాలా సంతోషించారు. టీచర్స్ ఎప్పుడు బయటకు రాని teachers one one seven G జీవోను రద్దు చేయటానికి కదిలి వచ్చిన సందర్భాన్ని ఎంతో ప్రస్తుతించారు. అంటే ఒక ప్రభుత్వాన్ని మార్చటానికి చంద్రబాబు తన వ్యూహంలో భాగంగా కమ్మారెడ్డి ఆధిపత్యంలో ఉండే యూనియన్స్ని తన గుప్పెట్లో పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని దించటానికి ఎస్సీ ఎస్టీ బీసీ టీచర్స్ని వాడుకొని ఈ యొక్క వన్ వన్ సెవెన్ని వ్యతిరేకిస్తూ రద్దు చేయటానికి కావలసిన విధానాలన్నీ పాటించి ప్రభుత్వం కూడా మారిపోయేటట్టు చేయగలిగాడు. ఇప్పుడు సోదరులారా, మిత్రులారా, ఏ విధానమైతే జగన్మోహన్ రెడ్డి అవలంబించాడో అదే విధానం చంద్రబాబు నాయుడు మరింత ఉగ్రరూపంలో అమలు చేస్తున్నా ఎందుకు మౌనం పాటిస్తున్నారు? ఇది కేవలం రాజకీయ వ్యూహమా లేక కులపరమైన వ్యతిరేకత? అంటే తప్పనిసరిగా కులపరమైన వ్యతిరేకత. ఈ రద్దు చేస్తున్న పాఠశాలలన్నీ కూడా పేదవారు, పీడిత కులాలు ఉన్న ప్రాంతాల్లో జరుగుతున్నాయన్న విషయాన్ని మీకు తెలియజేస్తున్నా. జీవో వన్ వన్ సెవెన్ ఉన్న రాజకీయ విశ్లేషణ ఏమిటంటే, జగన్ ప్రభుత్వం హయాంలో జీవో వన్ వన్ సెవెన్ అమలు ద్వారా విద్యా వ్యవస్థను పునర్వ్యవస్థీకరించాలనే ఉద్దేశం ప్రకటించబడింది. దీనిలో భాగంగా కొన్ని పాఠశాలను విలీనం చేయడం, ఉపాధ్యాయుల పోస్టులను తగ్గించడం, పై తరగతుల విద్యార్థులను మోడల్ స్కూల్ పేరుతో ఒక కేంద్రంగా మారుస్తామని చెప్పారు. అయితే ఈ మార్పు ప్రభుత్వ పాఠశాల సంఖ్యను తగ్గించడంతో ప్రైవేటు విద్యా సంస్థలకు లాభం చేకూర్చే విధంగా మారింది. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చిన విధానం వలన క్రమేపీ ప్రభుత్వ పాఠశాలలో చేరే వారి సంఖ్య తగ్గించి ప్రైవేటు విద్యా సంస్థల్లో లాభం చేకూర్చే విధంగా మారింది. ప్రధానంగా విజయవాడలో పెద్ద ఎత్తున జరిగిన నిరసన వెనుక ప్రైవేట్ స్కూల్ స్కూల్ లాబీల మద్దతుంది. దానికి ప్రత్యక్షంగా కమ్మ కులానికి చెందిన, ఇతర ఆధిపత్య కులాలకు చెందిన ప్రైవేటు విద్యా సంస్థలు తమ మార్కెట్ను కాపాడు కాపాడుకునటం కోసం ప్రభుత్వ స్కూల్స్ మూసివేతకు మనువాద టీచర్ సంఘాల పేరుతో వ్యతిరేక పోరాటం చేశాయి. ఫలితంగా జీవో వన్ వన్ సెవెన్ రద్దయింది. సోదరులారా, టీడీపీ ప్రభుత్వంలో నూతన విధానం నిజంగా ఆశాజనకంగా ఉందా? ఎందుకు టీచర్ సంఘాలు మౌనం వెనకాల అసలు కారణం ఏంటి? ఇప్పుడు చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాక జీవో వన్ వన్ రద్దు చేసింది. అయితే మూడు నాలుగు ఐదు తరగతులను మళ్ళీ మోడల్ స్కూల్ పేరుతో విలీనం చేయడం ప్రారంభించింది. ఇది దాదాపు ఎక్కడ జరుగుతుందంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ఏరియాల్లో పాఠశాలను మూసివేసి విద్యార్థులను మోడల్ స్కూల్ పేరుతో దూర ప్రాంతాలకు తొలగి తరలించడానికే ఈ విధానాన్ని కొనసాగిస్తున్నారు. వాస్తవంగా ఈ స్కూల్స్ అన్ని గతంలో ఎయిడెడ్ స్కూల్స్గా ఉన్నాయి. ఈ ఎయిడెడ్ స్కూల్స్ అన్నిటిని కూడా ప్రభుత్వం తన యాజమాన్యంలోకి తీసుకుంది. ఈ ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా పీడిత కులాలైన ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ ఏరియాల్లోనే ఉన్నాయి. ముఖ్యంగా షెడ్యూల్ క్యాస్ట్ ఏరియాలో ఉన్నాయి. ఈ షెడ్యూల్ క్యాస్ట్ ఏరియాలో ఉన్న స్కూల్స్ అన్నిటిని కూడా ఈరోజు ప్రభుత్వం ఎయిడెడ్ స్కూల్స్ అన్నీ కూడా ప్రభుత్వ యాజమాన్యంలోకి వచ్చిన తర్వాత ఆ స్కూల్లో ఉన్న విద్యార్థులందరినీ దూరం ప్రాంతానికి పంపించటం జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ ఏరియాలో విద్యా అవకాశాలపై ఇది మరింత దుష్ప్రభావాన్ని చూపిస్తుంది. దూర ప్రాంతాల్లో మోడల్ స్కూల్స్కి పేద విద్యార్థులు తమ గ్రామాల్లోనే ప్రభుత్వ పాఠశాలలో చదువుకునే వీలును ప్రభుత్వం తొలగిస్తుంది. రవాణా సౌకర్యాల లేమితో పిల్లలు చదువుకు దూరం అయిపోతారు. చిన్న వయసు పిల్లలు ఏడు నుండి పది సంవత్సరాల వాళ్ళు ఎలాంటి ఆసరా లేకుండా, రవాణా లేకుండా మూడు ఐ మూడు పాయింట్ ఐదు కిలోమీటర్లు ప్రయాణించమని చెప్పడం అనైతికం అవుతుంది. మేము ట్రావెలింగ్ అలవెన్స్ ప్రతి పిల్లలకి ఇస్తామండి అని చెప్తున్నారు. ట్రావెలింగ్ అలవెన్స్ ఇస్తే అది తల్లుల ఖాతాలో పడుతుంది. ఆ తల్లుల ఖాతాలో పడింది ఎవరు పడితే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వాడుకుంటారు తప్ప చదువుకి వినియోగించరు. ప్రభుత్వ పాఠశాలల సంఖ్య తగ్గించడం ప్రైవేటు రంగానికి లాభం. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ కాలంలో ప్రవేశపెట్టబడిన అమ్మ ఒడి వలన కానీ, లేక చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడుతున్న తల్లికి వందనం వలన కేంద్ర ప్రభుత్వం పాఠశాలను మూసివేయడం కోసం ప్రభుత్వ పాఠశాలలను ప్రైవేట్ స్కూళ్లకు తరలించడానికి ఏర్పాటు చేయబడింది. ఇవి మీరు గమనించినట్లయితే అమ్మఒడి కానీ, గతంలో అమ్మఒడి కానీ, ఇప్పుడు మే నెలలో వెయ్యబోయే తల్లికి వందనం వలన ప్రైవేటు స్కూల్స్ అన్నీ కూడా ఎండాకాలంలో మొత్తం రిక్రూట్మెంట్స్ అన్నీ కూడా గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులందరినీ ఒకటి రెండు మీకు పదివేలకే పదిహేను వేలకే మా స్కూల్లో చేర్చుకుంటాం, మీరు అదనంగా ఏమీ డబ్బులు కట్టక్కర్లేదు, పదిహేను వేల రూపాయలతోనే మేము సంవత్సరం అంతా చదివించగలుగుతాం, మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా వస్తుంది అని చెప్పి వాళ్ళని మాయమాటలు చెప్పి లోబర్చుకొని ఈ పాఠ ప్రభుత్వ పాఠశాలల నుంచి పిల్లల్ని చేర్చుకునే పని ఈ టీచర్స్తో, ప్రైవేట్ స్కూల్ టీచర్స్తో నిర్విరామంగా మార్చి నెల నుంచే జరుగుతూ ఉన్నాయి. వాళ్ళు స్కూల్ అయిపోయిన తర్వాత ఫీల్డ్ వర్క్ ఒక్కొక్కరికి పది పదిహేను టార్గెట్ ఇచ్చి పిల్లల్ని చేర్పించుకుంటేనే వాళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తాం, లేకపోతే మిమ్మల్ని తీసేస్తామని టీచర్స్కి, ప్రైవేట్ టీచర్స్కి యాజమాన్యాలు చెప్పి వాళ్ళతో ఈ కార్యక్రమాలని రూపొందిస్తున్నారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మ ఒడి వేసినప్పుడు నాలుగు లక్షల మంది ప్రభుత్వ విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చేరారు. సంక్షేమ కార్యక్రమాలు కమ్మారెడ్డి ప్రభుత్వాలు అప్పులు తెచ్చుకుంటానికి ప్రపంచ బ్యాంకును ఆశ్రయించి విద్యా వ్యవస్థ మీద ఖర్చును తక్కువ చేసుకునటానికి ఉద్దేశింపబడిన పథకాలు ఇవన్నీ. ఈ సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో తల్లికి వందనం కానీ ఇప్పుడు అమలు చేస్తున్నాయి. మా మే నెలలో కరెక్ట్గా అడ్మిషన్స్ ముందు అమలు చేస్తున్నారు. దానివలన గ్రామాల్లో ఉండే ఒకటి రెండు విద్యార్థులు ఇప్పుడు మోడల్ స్కూల్లో అవుతున్నాయి కాబట్టి ఒకటి రెండు తరగతి విద్యార్థులు అక్కడ ఉండకూడదు, ప్రైవేట్ స్కూల్లో చేర్పించేస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు, ప్రభుత్వ ఖర్చు తగ్గుతుంది. ప్రభుత్వం నేరుగా ఒక విద్యార్థిని ఒక సంవత్సరం పాటు చదివించడానికి ముప్పై వేల రూపాయల బడ్జెట్ కేటాయించాలి. ఇది వాస్తవమైన విషయం. కానీ అందులో సగం ఇచ్చేస్తే ఇంకా ఎటువంటి పరిస్థితుల్లో మనం ప్ర పిల్ల విద్య మీద ఖర్చు పెట్టకూడదనే దురుద్దేశంతో విద్యకు ఎంతైనా డబ్బులు పె ఖర్చు పెట్టి పిల్లల్ని చదివించాల్సి ఉండగా ఈ రెండు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ప్రపంచ బ్యాంకు జీతగాళ్ళు వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఇచ్చిన ఆదేశాలతో ఈ యొక్క పదిహేను వేలు ఇవ్వండి, ప్రైవేట్ వాళ్ళు చూసుకుంటారు, మీరు ముప్పై వేలు అనవసరంగా పిల్లల మీద ఖర్చు పెట్టబాకండి అనే విధంగా చేస్తున్నారు. అందువలన ప్రభుత్వ బళ్ళన్నీ ఖాళీ అయిపోతున్నాయి, ప్రైవేటు విద్యా సంస్థలు లాభపడుతున్నాయి. ఈ ఎంతకాలం అంటే కొంతకాలం వరకే ఉపయోగపడతాయి పిల్లలకి. ఫీజులు ఒకసారి ఒకటో సంవత్సరం, రెండో సంవత్సరం తర్వాత ఇరవై ఇరవై ఐదు వేలు, ముప్పై, యాభై, ఇప్పుడు ఇంటర్మీడియట్ మూడు లక్షలు ఉంది. మిత్రులారా, ఈరోజు ఇంటర్మీడియట్ చదవాలంటే ప్రైవేట్ పాఠశాలలో మూడు లక్షల పైగా ఫీజులు వసూలు చేస్తున్నారు. ఈ యొక్క ఫీజుల నియంత్రణ ప్రభుత్వాలు చేయలేకపోతున్నాయి. ప్రైవేట్ పాఠశాలలో చదివిస్తేనే చదువు వస్తుందన్న రీతిలో ప్రభుత్వ పాఠశాలలను, ప్రభుత్వ కళాశాలలను తీసుకువెళ్ళారు. కనుక ఇది ఎక్కడో ఒకసారి చోట మనం ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ ప్రైవేటైజ్ అవుతే పేదలు ఉన్నత విద్యలు చదువుకుంటానికి అవకాశం ఈ యొక్క ప్రభుత్వాలు ఇవ్వడం లేదు. తల్లికి వందనం మే నెలలో ఇస్తే తప్పనిసరిగా నాలుగైదు లక్షల మంది ప్రైవేట్ పాఠశాలలో చేరబోతున్నారు. ఇప్పటికే వారు నిరంతరం ఒక మిషన్ లాగా పనిచేస్తున్నారు. మార్చి నెల నుంచి ప్రైవేట్ టీచర్స్ అందరిని కూడా వారికి టార్గెట్ ఇచ్చి మీరు ఒక పది మందిని పదిహేను మందిని చేర్పిస్తేనే మీ ఉద్యోగాలు నెక్స్ట్ ఉంటాయి, లేకపోతే మిమ్మల్ని తీసేస్తామని మెడ మీద కత్తి పెట్టి పాఠశాలను ప్రైవేట్ పాఠశాలలో పనిచేసే టీచర్స్కి ఒక టార్గెట్ ఇచ్చి పనిచేయిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా ఇదే జరిగింది. ఇంకా డిఎస్సీలు అవసరం లేదు, టీ టీచర్స్ రిక్రూట్మెంట్లు అవసరం లే, పిల్లలు లేకుండా టీచర్స్ ఎందుకు ప్రభుత్వాలు టీచర్స్ని నియమిస్తాయి? నిరుద్యోగులు ఎప్పుడు ఉద్యోగాలు సాధించలేని పరిస్థితికి నెట్టబడబోతున్నారు. కనుక దీనికి ముగింపు పలకటానికి మనం టీచర్ సంఘాలు చాలా ప్రధాన పాత్ర వహించాల్సిన సందర్భంలో టీచర్ సంఘాల మౌనం చాలా దుర్మార్గమైంది. ఈ ద్వంద్వ వైఖరి గతంలో జగన్మోహన్ రెడ్డి పాలనను ప్రభుత్వాన్ని దించడానికి టీచర్ సంఘాలు పనిచేస్తుంటే ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు మూసివేయబడుతున్నా ఎందుకు మౌనం పాటిస్తున్నాయి? వారి పోరాటం ప్రభుత్వ పాఠశాలల సంరక్షణ కోసం కాదు, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమే మాత్రమేనని నిరూపిస్తుంది. టీచర్ సంఘాలు నిజంగా విద్యార్థుల భవిష్యత్తును కాపాడడానికి ఉద్యమిస్తే ఇప్పుడు కూడా ప్రభుత్వాన్ని తప్పనిసరిగా ఆ సంఘాలు ప్రశ్నించాలి. ఒక్క టీచర్ సంఘం, ఒక్క సామాజిక సంస్థలు ఏవి కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుత ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రశ్నించటం లేదంటే ఎంత హీన పరిస్థితికి ఉపాధ్యాయులు చేరుకున్నారో ఆలోచించండి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఏలూరు రూరల్ మండలంలో ఆర్సీఎం పాఠశాలలు మొత్తం కూడా ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలుగా మారిపోయినాయి. ఒక మానూరు అనే ఒక గ్రామంలో ఆర్సీఎం పాఠశాల ఉంది. ఆ పాఠశాలను ప్రభుత్వం తీసుకుంది. ఇప్పుడు అక్కడ చదివే మూడు నాలుగు ఐదు తరగతి విద్యార్థులను శ్రీపర్రు అనే అంటే స్టేట్ హైవేలో ఉండే ప్రాంతానికి తరలిస్తున్నారు. అక్కడ మోడల్ స్కూల్లో చేర్చమని విద్యార్థులను బలవంతంగా పంపిస్తున్నారు. ఒకటి రెండు తరగతులను అక్కడ కంటిన్యూ చేస్తే ఆ విద్యార్థులందరిని కూడా ప్రైవేట్ పాఠశాలలు ఒక వ్యాన్ వచ్చి తీసుకెళ్ళిపోద్ది, ఆ స్కూలు త్వరలో మూతపడిపోద్ది. ఈ విధంగా వందల స్కూల్స్ త్వరలో మూతపడిపోతున్నాయి. శ్రీపర్రు గ్రామానికి ఆటోలో వెళ్ళాలన్నా లేకపోతే వేరే విధంగా వెళ్ళాలన్నా పిల్లలు రోజు వెళ్ళారా లేదా అన్న ఒక భయం తల్లిదండ్రుల్లో ఉంటుంది. వీరు ఉదయాన్నే పనులకు వెళ్ళిపోయి సాయంత్రం వస్తూ ఉంటారు. ఈ వీళ్ళకి తమ పిల్లల ఆలన పాలన చూసుకునే అవకాశం అంత దూరంలో ఉండదు. కనుక పిల్లలు ఒక మాదిరిగా ఒక ఐదో తరగతి ఆరో తరగతి వరకు చదువుకొని తర్వాత ఆ కొల్లేరు ప్రాంతాల్లో డ్రాప్అవుట్స్గా మిగిలిపోతున్నారు. ఈ యొక్క అన్యాయం మొత్తం కొల్లేరు ప్రాంతాల్లో ఎక్కువగా ఉంది. కొల్లేరు ప్రాంతాల నుంచి ఎక్కువగా షెడ్యూల్ కులాలు ఉన్న చోట నుంచి ఇప్పుడు విద్యావంతులు బయటకు రావట్లా. కొంతమంది మాత్రం పట్టణాలకు వచ్చేసి వాళ్ళ పిల్లల్ని చదివించుకుంటున్నారు తప్ప గ్రామాల్లో చదివించే పరిస్థితి, పిల్లల్ని ప్రభుత్వ పాఠశాలలో చదివించే పరిస్థితి మారిపోయింది. కనుక నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు ఎస్సీ ఎస్టీ విద్యార్థుల హక్కుల పరిరక్షణ కోసం చట్టపరమైన సామాజికంగా సంబ స్పందించాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ విద్యార్థుల హక్కులను ప్రభుత్వం హరించడానికి వీల్లేదు. సమాజ హక్కులను కాపాడే ఉద్యమాలు, మీడియా, సామాజిక సంఘాలు ప్రభుత్వ విద్యా విధానాన్ని ప్రశ్నించాలి. టీచర్ సంఘాలు కుల రాజకీయ ప్రేరణతో కాకుండా విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పోరాడాలి. ప్రభుత్వ పాఠశాల మూసివేత కేవలం విద్యా సంస్కరణ కాదని, ఇది కుల ఆధిపత్యం, విద్యను ప్రైవేటీకరించే కుట్రగా మారుతుందని గుర్తించాలి. ఈ సామాజిక న్యాయం కోసం, విద్యా హక్కుల పరిరక్షణ కోసం, పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రభుత్వాన్ని టీచర్ సంఘాలు ప్రశ్నించడం నేర్చుకోవాలి. ఈ ముఖ్యమైన సమస్యలపైన ఇప్పటికే నేను సమతా సైనిక దళ రాష్ట్ర అధ్యక్షుడిగా జాతీయ ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనార్టీ కమిషన్లకు ఫిర్యాదు చేయడం జరిగింది. ఎందుకంటే రైట్ టు ఎడ్యుకేషన్ యాక్ట్లో ఒక కిలోమీటర్ మించి పాఠశాలలు ఉండటానికి, నడపటానికి వీల్లేదు. వీరు ఇష్టం వచ్చినట్లు ప్రభుత్వంలో ఉండే ఐఏఎస్లు ఈ విద్యా వ్యవస్థను నాశనం చేయడానికి కంకణం కట్టుకున్నారు. టీచర్స్ను సక్రమంగా స్కూళ్ళల్లో పని చేయనీయకుండా నిరంతరం కంప్యూటర్ఫికేషన్ అంటే సెల్ ఫోన్లోనే ఎప్పుడు నిరంతరం టీచర్స్ని ఉంచేటట్టు అక్కడ చదువు సక్రమంగా కొనసాగకుండా చేస్తున్న దుర్మార్గమైన పరిస్థితి ఇప్పుడు ఉంది. కనుక ఈ యొక్క సమస్యని టీచర్సే ముందుకు వచ్చి ఉద్యమించాల్సిన పరిస్థితి ఉంది. ఎండాకాలంలో అయినా సరే, మే నెలలో అయినా, ఇప్పుడు ఎడితిరిగి పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి మే వేసవి కాలంలో అయినా టీచర్స్ అందరూ బయటకు వచ్చి తమ విద్యార్థుల కోసం, తమ ఉద్యోగాల కోసం, తమ ప్రాంత నిరుద్యోగుల భవిష్యత్తు కోసం ఉద్యమించాల్సిన అవసరం ఎంతైనా ఉందని మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. నమో బుద్ధాయ. జై భీమ్, జై మూలవాసి, జై భారత్, జై సంవిధాన్.
బేతాళ సుదర్శనం, భారతీయ బౌద్ధ మహాసభ మరియు సమతా సైనిక దళ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. సోదరులారా, నాది ఒక రిక్వెస్ట్ ఉంది. ఈ యొక్క Bahujan Yudha Beri యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. దానికి ఏం డబ్బులు అవ్వవు. సబ్స్క్రైబ్ చేసినందుకు మిమ్మల్ని ఎవరు రా రా తప్పు పట్టరు. ఇదేమి తప్పు తప్పు ఇచ్చే సందేశం కాదు. సామాజిక పోరాటానికి సంబంధించిన ఒక ఆర్గనైజేషన్ కనుక బహుజన యుద్ధభేరి ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులందరికీ తెలపండి. ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉండేలాగా మీ ఈ ఛానల్ను బలోపేతం చేయవలసిందిగా మీకు వినయపూర్వకంగా నేను మనవి చేస్తున్నాను. జై భీమ్.